ఢిల్లీలో కాంగ్రెస్ అంత ఘోరంగా బలహీనపడటానికి కారణాలు ఏంటి అని మీరు ఏమైనా విశ్లేషించుకున్నారా?
మేడం, ముందుగా స్వతంత్ర టీవీ ఛానల్ యాజమాన్యానికి మరి నాతో పాటు ప్యానెల్లో మిత్రులకు నా నమస్కారం మేడం.
హ్మ్.
ఇక్కడ ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ ఘోర పరాజయం పొందినందుకు సరే పార్టీ పక్షాన చింతిస్తూ చింతించడంతో పాటు అసలు ఎక్కడ లోటుపాట్లు జరిగిన అనే విషయాలు కూడా మా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం దాని దిశగా అడుగులు వేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇంకోటి, గతంలో కూడా ఎక్కువ కాలం పరిపాలించింది ఢిల్లీని మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే, అది కూడా దృష్టిలో ఉంది.
హ్మ్.
సరే, దానికి దానికి అనుగుణంగా ముందు వచ్చే ఎలాంటి ఎలక్షన్లు అయినా ఏ విధంగా మేము ముందుకెళ్ళాలనే అంశం మీద చర్చ కూడా జరిగింది.
హ్మ్.
సరే, ఏది ఏమైనప్పటికీ సరే ఆమ్ ఆద్మీ పార్టీ అయినా అనుకోండి, బీజేపీ అయినా అనుకోండి, ఇప్పుడు వీళ్ళు ఒకటే నినాదంతో వెళ్తున్నారు కదా మేడం. బీజేపీ వాళ్ళు డబుల్ ఇంజన్ సర్కార్ డబుల్ ఇంజన్ సర్కార్ అని వెళ్తున్నారు కదా.
హ్మ్.
ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ పాలించినన్ని రోజులు ఆమ్ ఆద్మీ పార్టీని అన్ని విధాలా ఇబ్బంది పెట్టినటువంటి ప్రభుత్వం, ప్రతిపక్షం ఏదైనా ఉంది అంటే అక్కడ బీజేపీ పార్టీ ప్రభుత్వం అనేది చెప్పక తప్పదు.
హ్మ్.
వీళ్ళ కోరిక మేరకు అక్కడ లెఫ్టినెంట్ గవర్నమెంట్ గవర్నర్ కానీ, లేదంటే అక్కడ ఉన్నటువంటి బీజేపీ పార్టీకి సంబంధించిన నాయకులు కానీ ఆమ్ ఆద్మీ పార్టీకి జరిగినటువంటి నష్టం మెయిన్ ఈ లిక్కర్ కేసు నుంచి జరగడం, ఇవన్నీ చూసుకుంటే మాత్రం ఇప్పుడు బీజేపీ పార్టీ అక్కడ అధికారం రావడానికి సాధ్యమైంది. సరే, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ విషయానికి వస్తే గత పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి మేము లేము కాబట్టి ఇంకా రానున్న రోజుల్లో మేము అధికారం చేజిక్కించుకోవడానికి ఆ విధంగా ప్రయత్నం చేస్తాం.
హ్మ్. అంటే ఇప్పుడు ఆప్తో మీరు పొత్తు పెట్టుకోకపోవటం మూలంగానే ఇంత ఘోర వైఫల్యానికి కారణం అనుకోవచ్చా? ఇంకోటి ఏంటి అంటే ఇప్పుడు ఢిల్లీ సీఎంగా రేఖా గుప్తా గారిని ఎంపిక చేశారు. దీనిపై మీ స్పందన ఏంటండి? అంటే బీజేపీ ఏ ఏ అంశాలను పరిగణలోకి తీసుకుంది అని అనుకుంటున్నారు మీరు?
అంటే మేడం ఇక్కడ సరే ఇంతకుముందు లక్ష్మయ్య సార్ చెప్పినట్టు ఒక రకమైతే, రెండోది ఏంటంటే అటు బీజేపీ పార్టీ గతంలో సుష్మా స్వరాజ్ అయిపోయింది, దాని తర్వాత కాంగ్రెస్ పార్టీ అయిపోయింది, ఇటు చివరి ఆమ్ ఆద్మీ పార్టీ చివరి ముఖ్యమంత్రి కూడా అతిషి అయిపోయింది.
హ్మ్. హ్మ్.
వీళ్ళందరూ ఒక అంటే ఢిల్లీ రాజకీయాలలో మహిళనే ముందుకు తీసుకెళ్ళాలి, మహిళను ముఖ్యమంత్రిగా చేసే ఆనవాయితీ ఉంది అనే ఒక సెంటిమెంట్. అంటే మేము కూడా అంటే ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ మేము మహిళను చేసామని చెప్పుకోకుండా, అటు కాంగ్రెస్ పార్టీ మేము మహిళలు చేసామని చెప్పుకోకుండా వీ వీటన్నిటిని కొట్టిపారే దిశ నడవాలంటే ఇక్కడ కూడా రేఖా గుప్తాను పెట్టాలనే కాన్సెప్ట్ తోటి వాళ్ళు కూడా మేము కూడా మహిళకి ఇక్కడ అధికారాన్ని కట్టబెట్టామనే ఆలోచనతో ఒక వరవడితో తీసుకొచ్చి ఇక్కడ రేఖా గుప్తాని అటు సెంటిమెంట్ గాను ఇటు పార్టీ లైన్ లో తీసుకొచ్చారు అనేది అనే ఆలోచన అయితే ప్రతి ఒక్కరికి వస్తుంది ఇక్కడ.
హ్మ్. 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 అంటే మీరు మహిళలకి ప్రాధాన్యత ఇస్తున్నారు కాబట్టి మీ ఒరవడినే బీజేపీ కొనసాగించింది అని అంటూ ఉన్నారు.
తప్పకుండా సరే, మాకంటే ముందు వాళ్ళు సుష్మా స్వరాజ్ పెట్టినప్పటికీ, తర్వాత మేము పెట్టినప్పటికీ, తర్వాత ఆమ్ ఆద్మీ పార్టీ పెట్టినప్పటికీ అక్కడ స్పెషల్ గా దేశ రాజధాని కాబట్టి గత గత మంత్ గత ముఖ్యమంత్రులు మహిళలే ఉన్నారు కాబట్టి ఆ మహిళా ఒరవడిని ముందు తీసుకెళ్తే మాకేమైనా ప్రయోజనం కలుగుతుందేమో అనే ఆశతోని వాళ్ళు అక్కడ మహిళా ముఖ్యమంత్రి పెట్టడం జరిగింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకోటి అన్ని పార్టీలు ఆనవాయితీగా అక్కడ అదే మంత్రి పెడుతూ సరే సార్ చెప్పినట్టు థర్టీ త్రీ పర్సెంట్ అనే దాన్ని ముందుకు తీసుకొచ్చినా అది కూడా వాళ్ళ రాజకీయంగా సెంటిమెంటే కదా మేడం.
ఉమ్.
ఇప్పుడు దేశ రాజకీయాలలో వారు పెట్టినటువంటి బిల్లును ఏదైనా ముందుకు తీసుకెళ్లాలన్నప్పుడు ఒక ఎగ్జాంపుల్ చూపించుకోవడానికి ఇది కూడా ఒకటి కారణం కావచ్చు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే మేము మహిళలకు సపోర్ట్ చేస్తున్నాం కదా, మహిళా ముఖ్యమంత్రి ఇక్కడ ఢిల్లీలో చేసినాం కదా, ఇదే దానికి ఆదర్శం.
ఉమ్.
మేము రానున్న రోజుల్లో అంటే ఇక ముందు ఇంకేం చేయాలన్నా దీన్ని దీన్ని సాకుగా చూపించి మేము చేసినాం అనే విధంగా ప్రయత్నం చేస్తారని మేము అనుకుంటున్నాం.
ఉమ్.